యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఆవిష్కరించుకుంటున్నటువంటి సావలీ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులందరికీ ఇవాళ ఉదయం నుంచి ఒక ముఖ్యమైనటువంటి విషయం పైన మాట్లాడటం కోసం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతోమంది ప్రగతిశీల ఉద్యమ అభిమానులు సాహితీవేత్తలు ఈ సామాజిక మార్పు కోసం ఈ సమాజం మారాలి దోపిడీ పీడలు లేనటువంటి సమాజాన్ని కలగల కలగనాలని ఎంతో దూరం ప్రయాణించి ఈ హాలు చేరుకుని ఉన్నాం ఇవాళ అర్ణోదయ సాంస్కృతిక సమైక్య ఏర్పడి యాభై ఏళ్ళు పూర్తయినాయి వంద డెబ్బై రెండు ఉస్మానియా యూనివర్సిటీలో జంపాల కామ్రెడ్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ గైడెన్స్లో ఏర్పడినటువంటి అర్ణోదయ సంస్థ తన ప్రయాణం మొత్తాన్ని భవిష్యత్తు ప్రయాణానికి మలుచుకోవటం కోసం సమాజానికి అందించడం కోసం ఒక సాబరీ కార్యక్రమంగా ముందుకు తీసుకొస్తూ ఉన్న ఈ సందర్భంలో అర్ణోదయ సంస్థ ఈ సమాజానికి ఏం చేసి అర్ణోదయ సంస్థ గురించి అవసరం అవసరమేముంది ఒక వ్యక్తి జీవితంలో కానీ ఒక సంస్థ జీవితంలో కానీ అర్ధ శతాబ్ద కాలం యాభై ఏళ్ళ కాలం అనునిత్యం కష్టాలు కడగళ్ళు ఇప్పుడే సజీవన్ కుమార్ సార్ చెప్పినట్టు అనునిత్యం బెదిరింపులు ఆఫీసుల మీద దారులు ప్రజా కళల్ని నిర్బంధంతో వెంటాడినటువంటి రోజులు నిద్ర లేని సంఘర్షణలు సంఘర్షించే రోజులు అనుక్షణం పోరాటం ఏటీ సమాజం కోసం ఎందుకు ఇంతమంది తపన పడుతున్నారు సుబ్బారావు పావిద్రాహి మొదలుకొని కాలూరి తాత నుంచి మొదలుకొని అరుణ రామారావు దాకా నాగన్న దాకా ఇవాళ సాంస్కృతిక జెండాని తన భుజాలపై ఎత్తుకొని ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా విమలక్క ఒక సాంస్కృతిక సైన్యాన్ని తన భుజానికి ఎత్తుకొని నడిపిస్తున్నటువంటి తీరు ఏంటి ఎందుకు ఈ సమాజం పట్ల ఇంత అభిమానం ఇంత ప్రేమ ఈ యాభై ఏళ్ల కాలంలో బహుశా ప్రపంచ సామాజిక ఉద్యమాన్ని పరిశీలిస్తే ప్రపంచంలో జరిగినటువంటి ఉద్యమాన్ని పరిశీలిస్తే సుదీర్ఘంగా ఒక యాభై ఏళ్ల కాలం పాటు ప్రజల యొక్క పోరాటాన్ని ఆశగా శ్వాసగా దాసగా అన్నిత్యం ప్రజల్లో తీసుకోబోతున్నటువంటి ఏకైక సంస్థ అరుణ సాంస్కృతిక సమైక్య జనాట్య మండలి ప్రజానాట్య మండలి అరుణ సాంస్కృతిక సమైక్యల ప్రయాణం నిత్యం ప్రజలతో నిత్యం ప్రజా ఉద్యమాలతో ఉంది ఎమర్జెన్సీ చీకటి రోజులు చీల్చుకొని వచ్చి శ్రీకాకుళం సాయుధ రైతాంగ గిరిజన పోరాటాల నుంచి కరీంనగర జైత్రయాత్ర నుంచి జగిత్యాల జగిత్యాల పోరాటం నుంచి వెట్టి చేతి నుంచి దోపిడి పిర నుంచి కొలం నుంచి వర్గ పోరాటం దాకా ప్రతి పోరాటంలో తన పాటని మాటని అర్ణోదయ కలిపింది ఒక వ్యక్తులుగా ఇక్కడ వేదిక మీద కూర్చున్న అనేక మంది మేధావులు ఉద్యమకారులు మాలాంటి చదువుకున్న వాళ్ళు చదువు చెప్పేవాళ్ళు వెయ్యి మాటల్లో చెప్పగలిగేటువంటి ఒక భావాన్ని అరుణోదయ కేవలం ఒకే ఒక పాటలో చెప్పగలుగుతుంది ప్రజల్ని కదిలించగలుగుతుంది అందుకని ఒక పాట వెయ్యి మాటలతో సమానం ఇవాళ అరుణోదయ సంస్థ సాధించినటువంటి తక్కువేమీ కాదు ఇవాళ మన శక్తి ఇంతకు ముందు తమ్మారెడ్డి గారు చెప్పినట్టు కాంతి రేణువులుగా ఉండొచ్చు కాక కానీ గతాన్ని స్పృశించుకున్నప్పుడు గతాన్ని అధ్యయనం చేసినప్పుడు మనమేమి తక్కువ కాదు రష్యా కాలంలో మాక్సిమం గోర్కి ఒక పుస్తకం రాస్తే మదర్ పుస్తకం మొత్తం రష్యన్ సమాజాన్ని ఒక పుస్తకం రాస్తే ఆ పుస్తకం మొత్తం ప్రపంచాన్ని సామ్యవాద నమూనాను ప్రజలకు అందించేటందుకు ఒక కథల రూపంలో మన ముందుకు వచ్చింది ఇవాళ అరుణయ్య కూడా ప్రజా సాంస్కృతిక ఉద్యమాన్ని తన భుజాలపైన వేసుకొని నిక్షం పోరాటంతో ఒకటి కాదు రెండు కాదు పదుల సంఖ్యలో రాజ్యం పెట్టినటువంటి కేసులు ఉపా కేసులు లెక్క చేయకుండా అనుక్షణం కార్యకర్తలు కోల్పోతూ కార్యకర్తలు ఈ వారు ఉన్నటువంటి కార్యకర్తలు రేపు పదేళ్ల కాలంలో ఏమవుతారు ఈ యాభై ఏళ్ళ సుదీర్ఘ కాలంలో అనేక మంది ప్రజల కోసం పాటుపడుతూ ప్రాణాలను తృప్రయంగా అర్పించారు ప్రాణాలను అర్పించడం కంటే అత్యంత విలువైనది ఈ సమాజంలో ఏముంటుంది చెప్పండి ఇవాళ ఆదివాసీలపై పెద్ద ఎత్తున సంఘటితమైనటువంటి రాజ్యం పెద్ద ఎత్తున యుద్ధం చేస్తున్న వేళ ఆ యుద్ధ మేఘాలు ఉంటున్న వేళ ఇవాళ ఈ సమాజంలో ఆలోచించే కొంతమంది మెదళ్ళు కొన్ని మెదళ్ళు ఇవాళ ఈ సుందరి కళావేదంలో కూర్చొని అరుణోదయ సాంస్కృతిక పునర్వైభవాన్ని తీసుకురావాల్సినటువంటి ఒక అంశంపై మాట్లాడుకుంటూ ఉన్నాం సాయుధ పోరాటాన్ని కథలుగా చెప్పారు ఒక్క కళారూపం ఏంటి సంస్కృతి మొత్తాన్ని ప్రజా సంస్కృతి అంటే ఏంది ప్రజా సంస్కృతి నమూనాని అర్థం చేసుకోవాలంటే అరుణ సాంస్కృతిక ఉద్యమ నమూనాన్ని సాంస్కృతిక చరిత్రను అర్థం చేసుకోవాలి ఎమర్జెన్సీ తర్వాత జరిగినటువంటి ఉద్యమాల్లో అనేక రకాల సామ్రాజ్యవాదం గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం రాజకీయ సామ్రాజ్యవాదం గురించి ఆర్థిక సామ్రాజ్యం గురించి సామ్రాజ్యవాదం యొక్క వివిధ రూపాల గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం దివి కుమార్ గారు ఒక ప్రయత్నం చేశారు సామ్రాజ్యం ఇవాళ మన ముందున్నటువంటి సాంస్కృతిక సామ్రాజ్యవాదం ఇరవై శతాబ్దంలో ప్రజల పెద్దలను కదిలించినటువంటి సాంస్కృతిక సామ్రాజ్యవాదం ఈ సాంస్కృతిక సామ్రాజ్యవాదాన్ని ఇవాళ ప్రజలకు చెప్పాల్సిన గురుతరమైన బాధ్యత సాంస్కృతిక సేనాలపై సాంస్కృతిక ఉద్యమంపై అనుదైపోయి ఉన్నది అయ్యా అయ్యాలా వెట్టి చాకర్ నుంచి వెట్టి చాకర్ కొరకు విముక్తి కొరకు పాటలు పాలింది అరుణయ కళారూపాలు ప్రదర్శించింది నిజాం దొరల అగత్యాలకు వ్యతిరేకంగా అగడాలకు వ్యతిరేకంగా విష్ణు జమీందార్కి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో అరుణయ పదం కలిపింది ఎమర్జెన్సీ అనంతరం జరిగినటువంటి పోరాటంలో అరుణయ ముందుకు కలిపింది లింగ వివక్ష జాతి వివక్షకు వ్యతిరేకంగా అంటరాని తనకి వ్యతిరేకంగా పర్యావరణ పరిరక్షణకు వ్యతిరేకంగా సాంస్కృతిక ఉద్యమంలో బహుజన పథకం అనేటటువంటి ఒక నూతనమైనటువంటి ప్రజ్ఞామయ ప్రజా సంస్కృతిని ఆవిష్కరించిన సంస్థ అర్ణోదయ బతుకమ్మ ప్రపంచం అంతా దేశమంతా బతుకమ్మని పెద్ద ఎత్తున సాగుతున్న సందర్భంలో బహుజన బతుకమ్మ అనేటటువంటి ఒక మూమెంట్ను ఒక ఉద్యమాన్ని ప్రజలు తీసుకొచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో బహుజన బతుకమ్మ అనేటువంటి ఒక సాంస్కృతిక ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చింది ఏ పోరాటము ఏకాగ జరగదు ఒక సామాజిక పోరాటం ఒక రాజకీయ పోరాటం ఆర్థిక పోరాటం ప్రజల్లోకి పోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా సాంస్కృతిక పునాలు ఉండాలి మావో గారు చెప్పినట్టు మావో శిబింగ్ యొక్క మాటల్లో చెప్పాలంటే ఆర్థిక సామాజిక రాజకీయ పోరాటాలు ఎప్పుడు విజయవంతం అవుతామంటే ఖచ్చితంగా సాంస్కృతిక రూపాల ద్వారానే ప్రజల మెదలను ప్రజల ఈ సమాజంలో ఉన్నటువంటి జడత్వాన్ని ఈ సమాజంలో గలీవించినటువంటి పితృస్వామిక భావజాలాన్ని తుడిచివేయటం మాటల ద్వారా అయ్యేటటువంటి పని కాదు జీవన కుమార్ సార్ని అడిగితే ఒక వంద గంట సేపు మాట్లాడగలుగుతారు ఇక్కడ ఉన్నటువంటి శంకర గారు నడితే ఒక గంట సేపు మాట్లాడగలుగుతారు కానీ గంట సేపు మాట్లాడినా ఎంత మేరకు మనము ప్రజల్లోకి భావజాలను ఎక్కించగలిగినము అదే విమలకి వచ్చిందంటే మల్సూర్ వచ్చాడంటే రమేష్ వచ్చాడంటే ఒక పాటతోని వాళ్ళ గొంతుతోని ప్రజలను కదిలించగలుగుతారు ఇవాళ సమాజానికి మరింతగా కావాల్సింది మరిన్ని కళారూపాలు కావాలి ఇరవై ఒకటవ శతాబ్దం మొత్తం మీడియా యుగం మీడియా ఇప్పుడు వస్తున్నటువంటి హైటెక్ మీడియా ఇప్పుడు వస్తున్నటువంటి సోషల్ మీడియా సోషల్ మీడియాలో ప్రజా కళారూపాలు ప్రదర్శించాలి మొన్న మనం పదేళ్ల కింద ఇరవై ఏళ్ల కింద సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఒక వీధి నాటక వేసామంటే ఆ వీధి చూడటం కోసం అర్థం చేసుకోవటం కోసం బదులు వచ్చేవాళ్ళు కానీ వాళ్ళ రానున్న తరం మన తరం కాదు నేటి తరం ఇంజనీరింగ్ కాలేజీల్లో డిగ్రీ కాలేజీల్లో యూనివర్సిటీ మైదానాల్లో చదువుతున్న తరానికి మీ గంట సేపు స్పీచ్ స్పీచ్ ఉండేటటువంటి ఓపిక గాని అవసరం గానీ లేదు శంకర గారు నాగేశ్వర శంకర్ గారు ఉన్నారు వారు అద్భుతంగా మాట్లాడు వాళ్ళ యొక్క కవిత్వం గంట సేపు చెప్తే ఈ జనరేషన్ ఇదే స్థితి స్థితిలో లేదు ఈ జనరేషన్ కావాల్సింది వాళ్ళ మనసుకు హత్తుకునేటువంటి కళా రూపాలు రావాలి అది సోషల్ మీడియాను ప్రజా సంస్కృతి కేంద్రంగా మనసు కలిగే సాంస్కృతిక కేంద్రం కావాలి ఎందుకంటే సమాజం మనమే చెప్తుంటాం భౌతిక వాదం గురించి మాట్లాడుతుంటాం నిత్యం మారుతున్నదని చెప్తుంటాం నిన్నటి విలువలు ఇవాళ లేవు విలువలు రేపటి ఆదర్శాలు కాబోవు సమాజం నిత్యం మారేటువంటి సమాజంలో మారుతున్న సమాజక అనుగుణంగా ఉద్యమ రూపాలను సాంస్కృతిక ఉద్యమ రూపాలను ముందు చేసుకొని రావాలి ఎంతమంది ప్రజా కళాకారులు ఎంతమంది మేధావులు ఈ కళలకు ఈ సమాజానికి ఈ తమ ప్రాణాలని అర్పించారు వాళ్ళకి ఏమిచ్చి రుణం తీర్చుకుంటాం ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎవరు మీరు ఎందుకు పుట్టారు మీరు ఎక్కడో అడ్రస్ లేకుండా కుట్టల పట్ల గుట్టల పక్కన మీ సవాల్ అయ్యి తేలుతుంటే మేము హైదరాబాద్ భాగ్యనగరంలో మేము విలాసాలు అనుభవిస్తున్నాం మీది మాది ఒకే ప్రాణం ఎందుకు మా ప్రాణం అంటే మాకు ఇంత ప్రీతి ఎందుకు మీ ప్రజల పట్ల ఉన్నటువంటి అంత మక్కువతో మీ ప్రాణాన్ని అంత తేలికగా ఒక కొండ పక్కన గుట్ట పక్కన శరీరం పక్కన వదరుగుతున్నారు ఎందుకంటే ఈ ప్రపంచంలో మానవతావాదం ఏదీ లేదు అంటే గంటల కొద్దీ మాట్లాడటం కంటే కూడా అక్కడ చదువుకున్న వాళ్ళు ఎవరు పెద్ద పెద్ద చదువు చదివిన వాళ్ళు కాదు ఎం లు చదివిన వాళ్ళు కాదు పిహెచ్ చదివిన వాళ్ళు కాదు మనలాంటి వాళ్ళు చెప్పిన మాటలు విని విమలక్క లాంటి వాళ్ళ పాటలు విని ఈ సమాజం కోసం ఏదో చెయ్యాలని చెప్పి తమ ప్రాణాన్ని పెట్టుబడిగా తమ ప్రాణ త్యాగాన్ని ఈ సమాజానికి అర్పించి ఈ సమాజం ముందుకు పోవటానికి కారణంగా ఎంతో మంది ఇక్కడికి వారి వారి యొక్క ఆలోచనలు ఈ హాల్లో ఉన్నట్లు మనం అర్థం చేసుకోవాలి అందుకని ప్రియమైన మిత్రులారా ఒక సమాజం ముందుకు కదులుతున్నప్పుడు సమాజంలో ఆధిపత్య భావజాలంతో సమాజంలో ఉన్నటువంటి అధికార వర్గం ఆధిపత్య భావ భాజాలమే పండుగల రూపంలో పబ్బాల రూపంలో సంస్కృతి రూపంలో వస్తుంది తప్ప ఆధిపత్య భావజాలానికి అతీతంగా ఎటువంటి కార్యక్రమం నిర్వహించబడదు ఇవాళ సమాజంలో మనం చేస్తున్నటువంటి పండగలన్నీ ఇవాళ సమాజంలో మనం ఉన్నటువంటి సంస్కృతి అంతా కూడా ఆధిపత్య అగ్రవర్ణ భావజాల నిండి ఉన్నది దీన్ని ప్రజల్లోకి ప్రజామయం చేయాల్సిన బాధ్యత మరింతగా అరుణోదయ సంస్కృతి సమర్థపై ఉన్నది కాబట్టి మనం ఈ హాల్లో ఇవాళ ఈ స్కూటీ సభలు జరుపుకుంటున్నామంటే యాభై ఏళ్ళ అరుణదాయ ప్రస్థానాన్ని ఒక్కసారి పరిమితం అయిపోతున్నాం ఈ సమాజంలో జరుగుతున్న సామాజిక మార్పుల్ని ప్రజలకు అందించడం కోసం నూతన కళారూపాలను మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది అది ఒక ఒకనాడు వర్గ భావజాల రూపంలో ఉంది మా రోజు బిరండర్ లాంటి వాళ్ళు కులవర్గ భావజాల దృక్పథాన్ని కులవర్గ పోరాటాన్ని ముందుకు తీసుకొచ్చారు ఆ ముందుకు తీసుకొచ్చే క్రమంలో అనేక మంది అమరవీరులు తమ ప్రాణాలూత్రం ప్రజలు అనిపించారు అందుకే ఇవాళ అంతా ఒక ఫోబియాలో ఉన్న సంగతి దేశం అంతా ఫివర్ లో ఉన్న సంగతి మనందరికి స్పష్టంగా తెలుసు ఏది మాట్లాడాలన్నా ఏది రాయాలన్నా ఆచితూచి మాట్లాడాల్సిన సందర్భంలోకి పార్టీలు మేధావి వర్గాన్ని నెట్టాయి కనుకనే మాట్లాడే ముందు రాసే ముందు మన రాతల్ని మన మాటలను తూచి తూచి మాట్లాడాల్సినటువంటి ఒక భయానక సందర్భంలోకి ఇవాళ భారతీయ సమాజంలో నెట్టబడ్డది నెట్టబడ్డప్పుడు మేధావులుగా ఉన్నటువంటి ఉన్నటువంటి వాళ్ళు ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా అర్ణుదయ సాంస్కృతిక సమైక్య లాగా నిర్వహిస్తున్నటువంటి దీనికి అసలైనటువంటి ప్రజా సంస్కృతిని ప్రజలపాతం చేయడానికి వాస్తవాలు చెప్పాల్సిన అవసరం ఉంది అందుకనే దేశభక్తికి అర్థాలు మారిపోతున్నాయి అందుకనే ఇవాళ సమాజంలో అనేక రకాల వంటి ప్రలోభాలకు మనం లోనైతా ఉన్నాం అది బలు రూపంలో అది కుల రూపంలో అది రకరకాల రూపంలో ముందుకొస్తా ఉంది కాబట్టి మును విధంగా ఇవాళ ప్రజా సంఘాలపై ఇప్పుడు సంస్థలపై అరుణోదయ లాంటి అపురూపమైనటువంటి మహోత్సవమైనటువంటి సమున్నతమైనటువంటి యాభై ఏళ్ళ సాంస్కృతిక పోరాటం సాంస్కృతిక వారసత్వం ప్రజా సాంస్కృతిక వారసత్వం ఉన్నటువంటి సంస్థ అరుణోదయ కాబట్టి అరుణోదయ వారసత్వాన్ని కాపాడటం అరుణోదయ యొక్క ఉద్యమాన్ని మొత్తంలో సమీక్షించుకోవటం ఆ ఉద్యమ సమీక్షలో మనకు వచ్చినటువంటి అనుభవాలు తీసుకొని మరింత ముందుగా పోవాలి గుమరకా ప్రారంభంలో ఒక పాట పాడారు విరియస్ కి 50 ఏళ్ళు విబడ ఏళ్ళు ఏళ్ళు జీవితం అనేది యాభై ఏళ్ళ కాలం అనేది మామూలు కాలం ఏమీ కాదు ఒక విద్యార్థి పుట్టినప్పటి నుంచి యాభై ఏళ్ళ కాలంలో అనేక ఆలోచనతో వస్తాడు అనేక అనుభవాలతో వస్తాడు ఒక పరిపూర్ణమైనటువంటి అనుభవించినటువంటి ఒక వ్యక్తిగా వెళ్తాడు సమాజంలో ఒక సంస్థ కూడా అనేక ఒడిదొడికలు ఎదుర్కొని చీలికలు పేలికలు కాబడి ఇవాళ మళ్ళీ నిట్ట నిరాలుగా నిలబడి ఐక్యత వైపు ముందుకు పోతా ఉంది ఆ అది అరుణో ఆదాయ రూపంలో మనం ముందు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి సాహిత్య అభిమానులందరూ కూడా ఈ సందర్భంగా ఆలోచించాల్సింది ప్రజా సంస్కృతిని మనం ఎత్తి పట్టాలి వస్తున్నటువంటి సామ్రాజ్యం అలా విశ్వ సంస్కృతిని టీవీ సంస్కృతిని బహుళ జాతి కంపెనీలు మనపై బలవంతంగా రుద్దుతున్నటువంటి సాంస్కృతిక దాడి ఇది దీన్ని మనం అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవటం కోసం ప్రజా కళారూపాలను మరింత ముందుకు తీసుకురావాలి తీసుకొచ్చే క్రమంలో మనము ఆర్థిక దోపిడీ రాజకీయ దోపిడీని ప్రజలకి వివరించడం కోసం వివరించడానికి సంస్కృతి అనేది మానవ జీవన విధానంలో ఒక ప్రధానమైన భాగంగా ఉంది కాబట్టి అది కేవలం పాటల పరిమితం కాకుండా కళారూపాలకు విస్తరించాలని అది అంతిమంగా ఈ మొత్తం మానవాలని దోర్పిడి నుంచి విముక్తం చేసి అయితే కలలు కన్నారో ఆ కళలు నిజమయ్యేదాకా పనిచేయాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను ప్రేమ మిత్రులారా మనందరికీ తెలుసు జీవితం అంటే కేవలం పుట్టుక చావు మాత్రమే కాదు నిర్జీవంగా నిర్వేదంగా కాలం వెళ్ళబుచ్చటం కూడా కాదు ఈ జీవపోటిలో శ్రేష్టమైనది మానవ ప్రాణం ఈ మానవ ప్రాణాన్ని నమ్మిన సిద్ధాంతం కోసం నమ్మిన విలువల కోసం తునప్రాయంగా అర్పించే వాళ్ళు ఈ సమాజంలో ఎంతో మంది మిగిలి ఉన్నారు వాళ్ళు ఇంకా త్యాగాల జెండాకి వాళ్ళ భుజాల వేసుకొని వేసుకుని మోస్తా ఉన్నారు వాళ్ళు నమ్మిన విలువల కోసం చివరికాంట ఉండటం కోసం మన మధ్య లేకున్నా మన కనిపించినటువంటి కనిపించిన అదృష్ట శక్తులుగా వాళ్ళు సమాజాన్ని నడిపిస్తూ ఉన్నారు అట్లాంటి వాళ్ళకి మనం చేదుడుగా వాదుడుగా ఉంటూ ప్రజా సంస్కృతిని ప్రజల ప్రజల పరం చేయడం కోసం దోపిడీ పీడనలు ఎదిరించడం కోసం ఇలాంటి అర్ణోదయ లాంటి సంస్థలు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యాభై ఏళ్ళ ముగింపు సభలకు సావనీల ఆవిష్కరణ కార్యక్రమానికి రావటం ద్వారా మరొక్కసారి నిర్జీవంగా నిర్వేదంగా ఉన్న మనం కొత్త శక్తిని సంతరించుకొని ఈ దేశానికి సోషలిజం ఒక ప్రత్యామ్నాయ శక్తిగా రాగలదు మరో ప్రపంచం సాధ్యమే మనం నమ్ముతున్నాం నమ్మిన దానికి నిలబడుతున్నాం ప్రపంచంలో ప్రతిదీ కూడా నమ్మకం అనేటువంటి ఒక విలువైనటువంటి పదునైనటువంటి ఆయుధంతోనే విజయం వస్తుందని చెప్పి ఆ విజయం వచ్చే క్రమంలో ఇలాంటి వేదిక ఒకటి ఉపయోగపడాలని అర్ణోదయ ముగింపు సభలకు పిలిచినందుకు మాట్లాడటానికి నన్ను ఆహ్వానించినందుకు విమలక్కకు అలాగే సాంస్కృతిక సమస్య రాష్ట్ర కార్యవర్గానికి పేరు పేరిన ఉద్యమాగా నన్ను తెలియజేస్తూ ముగిస్తున్నాడు